Hello, hi, welcome to our channel Aparajita business. So మన పిల్లల భవిష్యత్ మన చేతిలో. హాయ్ అండి, హాయ్ మ్యామ్, హాయ్ అండి. లైవ్ కోసం వెయిట్ చేస్తున్నాను. కొంతమంది జాయిన్ అవుతే లైవ్ వర్కౌట్ అవుతే ఇంకో కొంచెం ముందుకు వెళ్దామని. How are you ma'am? Yeah, I'm super fine madam, చాలా సూపర్గా ఉన్నాను. సో నేను ఇది అనుకోలేదండి లైవ్ చేస్తాను అని. సో అన్ఎక్స్పెక్టెడ్ లైవ్ అన్నమాట. సో కొంతమంది ఇంకా ఎవరైనా లైవ్లో జాయిన్ అవుతే అసలు ఎందుకు ఈ లైవ్ చేస్తున్నా అనేది నేను చెప్తాను. సో డబల్ ట్యాప్ చేయండి ప్లీజ్, ఒక లైక్ అయితే ఇవ్వండి, లైక్ ఇవ్వండి ప్లీజ్. లైక్ చేస్తే కొంచెం ఛానల్ అనేది ముందుకెళ్తుందండి. చాలా రోజులకి, అవునండి చాలా రోజులకే వచ్చాను, అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. ఇప్పుడు వచ్చింది కూడా ఒక చిన్నది కాదు, పెద్ద రీజనే. అదేంటో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకా ఎవరైనా లైవ్లో ఉండే వాళ్ళు ఉంటే ఒకసారి డబల్ ట్యాప్ చేయండి ప్లీజ్. ఈరోజు నేను అసలు ఈ లైవ్ చేయడానికి రీజన్ వచ్చేసి బ్యాడ్ కామెంట్స్ అండి. వాటిని బ్యాడ్ అనాలా వల్గర్ అనాలా నాకు అర్థం కావట్లేదు. సో ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైక్ చేస్తే నా వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. So please like. So 31 members ఉన్నారండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, డబల్ ట్యాప్ చేయండి. లైక్ ఇస్తే కొంచెం నోటిఫికేషన్ వెళ్తుంది. నేను ఇది చేయడానికి కూడా రీజను చెప్పాను కదండి, బ్యాడ్ కామెంట్స్ ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారండి. అసలు ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియో నేను ఆన్ చేస్తాను. ఇదంతా కూడా నేను వీడియో తీసి పెట్టానండి. అసలు ఎందుకు ఇట్లా చేస్తున్నారో జనాలు నాకు అర్థం కావట్లేదు.
సో కొంతమంది ఉంటారు కదండి, ఆడదానికి ఆడదే శత్రువు అని, అలా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే. సో జనాలు మరి ఓర్వలేనితనమా ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఎవరు బిజీ షెడ్యూల్స్ వాళ్ళకు ఉంటాయండి, అయినా సరే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. లైవ్ నేను ఈ లైవ్ చేయడానికి రీజన్ ఏంటంటే, నేను ఒక వీడియో తీసి పెట్టానండి. ఇందులో ఈ వీడియోని నేను ఇప్పుడు ప్లే చేస్తాను. ఇందులో ఏం వల్గర్ ఉండదండి. ఇది ప్రూఫ్ కోసం నేను తీసి పెట్టుకున్నాను. ఈ వీడియో అనేది నేను మంచిగా ఎడిట్ చేసి నేను రేపు షేర్ చేస్తాను, మండే కానీ ట్యూస్డే కానీ. బ్యాడ్ కామెంట్స్ చేసే వాళ్ళు అలాగే ఉంటారు, అవన్నీ పట్టించుకుంటే ముందుకు కరెక్ట్ అండి, అవన్నీ పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేము. బట్ అవి ఎలా ఉన్నాయంటే అసలు చెప్పలేను. సో ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో మీరు చెప్పింది కరెక్ట్ మేడం. సో బ్యాడ్ కామెంట్స్ని మనం పట్టించుకోవద్దు, కానీ జెన్యున్గా చేసే వాళ్ళు ఇక్కడ లాస్ అవుతున్నారండి, అది నా ప్రాబ్లం. సో ఇక్కడ చూస్తారు కదా, ఇప్పుడు చూడండి నేను ఆన్ చేస్తాను. ఇది నా దగ్గర కొంతమంది అంటే మిషన్ తీసుకొని వర్క్ చేసేవాళ్ళు. ఇది వచ్చేసి నేను ప్రజెంట్ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతున్న ఇల్లు అండి మాది. అది ప్రజెంట్ కన్స్ట్రక్షన్ అవుతుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మా బిజినెస్ అనేది ఉంటుందండి. మీరే చెప్పండి, పైన సిమెంట్ వర్క్ అవుతుంది, కింద నేను ఆ కాటన్ అనేది యూజ్ చేసి, ఆ కాటన్ అనేది చాలా డెలికేట్ అండి, అది మీకు కూడా తెలుసు, చాలా డెలికేట్ అది. అలాంటి డెలికేట్ని నేను అలా సిమెంట్ వర్క్ పెట్టుకొని నేను అలా వర్క్ చేస్తే దీపాలు పెట్టడానికి కూడా యూజ్ అవ్వదండి. అర్థమవుతుందా అండి నేను చెప్పేది? అలాంటప్పుడు నేను ఎలా వర్క్ చేస్తాను చెప్పండి? ఇప్పుడు నా దగ్గర మిషన్, ఇది మా ఇల్లు, అక్కడి నుంచి నేను వెళ్తాను. ఇప్పుడు కస్టమర్ మిషన్ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి చేస్తున్నారండి. వాళ్ళని నేను చూయిస్తాను చూడండి. ఇదంతా కూడా నేను మళ్ళీ వీడియో అనేది నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. అంతకు ముందే నేను ఇది షేర్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఒక ఆమె దగ్గరికి వెళ్తాను, ఆమె ఎలా చేస్తుందో చూడండి. ఇవి ఫేక్ ఉన్నాయండి మార్కెట్లో. ఈ బిజినెస్ గురించి చాలా ఫేక్ అయితే ఉంది, ఫేక్ లేదు అని నేను చెప్పట్లేదు. కానీ ఫేక్ ఎవరు, నిజంగా ఒరిజినల్గా చేసే వాళ్ళు ఎవరు ఐడెంటిఫై చేసి మీరు చెప్పండి, డిసైడ్ అవ్వండి ఎవరు ఎలా చేస్తున్నారు అని. సో ఏది తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు అంటే నేనేం చేస్తాను చెప్పండి.
ఇప్పుడు నేను ఈ వీడియో చేసింది కూడా ఒక ఆవిడ పాపం తన ఇంట్లో ఒక చిన్న ఫ్యామిలీ అండి. ఆమె నా దగ్గర వర్క్ చేస్తుంది. నేను ఇలా సడన్గా వర్క్ అనేది ఆపేసేసరికి ఆమె ఉండి, మేడం నేను అలా సడన్గా వర్క్ ఆపేస్తే నాకు ఇబ్బంది అయిపోతుంది అంటే, ఆమెను నమ్మి నేను వర్క్ అనేది ఇచ్చానండి. వర్క్ ఇవ్వడం అంటే ఇన్ the sense నేను ఆ మిషన్ అనేది అంత కాస్ట్ చేసే మిషన్ అనేది తనకి ఇచ్చాను ఇంటికి. నేను మీకు చూపిస్తాను ఇక్కడ. బ్యాడ్ కామెంట్స్ అంటే ఎలా పెడుతున్నారంటే, నిజంగా అసలు చేస్తారా, ఉంటారా, అవుతుందా అని అంటున్నారు. నేను బిజినెస్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అవుతుందండి. చాలా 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 కష్టమైతే పడ్డాను. మార్కెట్లో ఈ బిజినెస్ గురించి చాలా ఫేక్ అయితే ఉంది. ఇది నేను డ్యామ్ షూర్గా చెప్తాను. Fake, fake, fake. కానీ ఆ ఫేక్ని నేనేం చేశానంటే, అందరి దగ్గర ఫేక్ ఉండొచ్చు, కానీ ఒకసారి చూడండి. మీకు నమ్మకం ఉంటేనే నా పేజ్ని కానీ నా ఛానల్ కానీ ట్రస్ట్ చేసి లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇష్టం ఉంటే కొనుక్కోండి, ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి. ఒకవేళ ఎవరు కొనుక్కోకపోయినా నేనే చేసుకుంటాను. నాకు వచ్చిన నష్టం ఏమీ లేదండి. నేనే హ్యాపీగా తీసుకుంటాను, చేస్తాను. అర్థమవుతుందండి? ఇదంతా కూడా ఏంటి అని అంటే, ఆవిడ పాపం కష్టపడి చేసుకుంటాను అని అంటే నేను ఆమెకు మిషన్ ఇచ్చానండి. ఇంటి దగ్గర పాపం చేసుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు నాకు వర్క్ కన్స్ట్రక్షన్ అనేది అవుతుంది కదా, ఆ వర్క్ కన్స్ట్రక్షన్ అయినప్పుడు అంత 2-3 మంత్స్ వర్క్ అనేది ఉండదు. అలాంటప్పుడు ఆమెను ఆపడం కరెక్ట్ కాదు అది. కాబట్టి నేను ఇంటికి మిషన్ అయితే ఇచ్చాను. ఒక 2-3 మెంబర్స్ అయితే కంటిన్యూస్గా మెసేజ్ పెడుతున్నారండి, ఈ బిజినెస్లో ఫేక్ ఉంటాయి, పట్టించుకోవద్దు, కొనుక్కో. అరే నేను ఎవరిని కొనమని చెప్తలేనండి ఎవరికి కూడా. నేనే కొనుక్కున్నాను మిషన్స్. ఇప్పుడు ఈవిడకి ఇచ్చింది కూడా మిషన్ నేను, ఆవిడేం కొనుక్కోలేదు. నేను ఆవిడకి మిషన్ ఇచ్చాను. ఈమె లోకల్ కాబట్టి నేను మిషన్ అనేది ఇచ్చాను. నేనేమి దేశ సేవ, సంఘ సంస్కర్త నేను చెప్పట్లేను. ఎవరికి ఎంత సాయం చేయాలో అంతే చేస్తాను. నాకు 10 రూపాయలు వస్తాయని ఆశ ఉంటుంది. ఎవరైనా పైసల కోసమే చేస్తారు, కాదనట్లేదు. కానీ ఇక్కడ మోసం ఎక్కడ కనిపించింది చెప్పండి? ఇందులో మోసాలు ఉంటాయి, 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 మోసాలు ఉంటాయి. ఎక్కడుంటాయి? అదే పనిగా ఇదే బిజినెస్ మీద ఒకటే దాని మీద స్టిక్ అవ్వకుండా 10 ఇట్లలో ఏలు పెడితే అది అంతే. ఇంకా మీకు అర్థమవుతుంది అనుకుంటా నేను చెప్పేది. కాబట్టి ఎవరు ఏం చేస్తున్నారో చూసి ఆలోచించి కామెంట్స్ పెట్టండి. నిజంగా ట్రస్ట్ లేదు అనుకుంటే ఓకే, నమ్మకం లేనప్పుడు పెట్టండి. నేను ఇంత కష్టపడి నేను ఒక్కదాన్నే మిషన్స్ అన్నీ కొనుక్కొని, నేను ఒక్కదాన్నే పెట్టుబడి పెట్టుకొని నేను ఇంత కష్టపడుతుంటే మీరేమో ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ పెడుతుంటే అది కరెక్ట్ కాదండి.
నేను ఇదంతా కూడా లాంగ్ వీడియో అనేది ఒకటి అప్లోడ్ చేస్తాను. ఇదంతా కూడా నేను వీడియో చేశాను. ఈవిడ మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఈమె మిషన్ కొనుక్కోలేదు. నా దగ్గర ఉన్న మిషన్స్ని వర్క్ అవుతుంది కాబట్టి ఈవిడకి ఇంటికి ఇచ్చాను. ఈవిడ చేసుకుంటుంది. ఈమెకి ఏం లాభం చెప్పండి ఇప్పుడు? నా దగ్గర ఉంటే మంచి హ్యాపీగా శాలరీ వచ్చేది. ఇప్పుడు కేజీ వైజ్ లాగా ఇస్తాను. కేజీకి 100 రూపీసే ఇస్తాను. అదే మిషన్ ఆమెదే అయితే కేజీకి 300 ప్రాఫిట్ ఉంటుంది. కాబట్టి నేను ఎవరైనా సరే వీడియోస్ పెట్టిన తర్వాత చూడండి, ఒక్కదానితోటే మనము అది చెప్పలేం కదా. చూడండి, బ్యాక్ వెళ్ళండి, వీడియోస్ ఇంకేమున్నాయి తనవి, ఎలా ఉన్నవి, అసలు నమ్మొచ్చా, నిజంగా ఫేకా, ఇవన్నీ చూసి అప్పుడు కామెంట్స్ పెట్టండి. ఏవి చూడకుండా ఇష్టం వచ్చినట్టు పెడుతుంటే ఎంత కష్టపడితే వస్తుంది చెప్పండి ఇంత వర్క్ అనేది. ఈ కష్టం అనేది ఒక్క రోజుతో వచ్చింది కాదండి. నా బిజినెస్ అనేది నేను 1.5 ఇయర్ నుంచి స్ట్రగుల్ అవుతే ఇప్పుడిప్పుడు నిలబడుతుందండి బిజినెస్ అనేది. ఇప్పుడిప్పుడు బిజినెస్ అనేది కొంచెం ముందుకెళ్తుంది. దాన్ని మీరు ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను ఏం చెప్పలేనండి. కామెంట్స్ కూడా చాలా వల్గర్గా పెడుతున్నారు. ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు నేను లైవ్గా ఛాలెంజ్ చేస్తున్నా, నా బిజినెస్లో అంటే నా అపరాజిత బిజినెస్లో ఎవరైనా మోసపోయారు అని కామెంట్స్ పెట్టిన వాళ్ళని ప్రూవ్ చేస్తే మోసపోయిన దానికి డబల్ అమౌంట్ ఇస్తానండి. ఇది ఫిక్స్. మోసపోయిన వాళ్ళు చేతగాక చేయకుండా ఉంటే అది నాకు సంబంధం లేదు. ఎందుకంటే నా దగ్గర చేసినప్పుడు మీ దగ్గర ఎందుకు రాదు? మీకు చేతగాకనే కదా. ఇప్పుడు ఆమె చేస్తుంది, ఆమెకి ఏం బాధ, నేను మిషన్ ఇచ్చాను, జస్ట్ కేజీ వైజ్ లాగా చేసుకుంటుంది, హ్యాపీగా తీసుకుంటుంది, హ్యాపీగా తీసుకుంటుంది. సో ఎప్పుడైనా సరే లైవ్గా నేను ఇప్పుడు చెప్తున్నాను, నా అపరాజిత బిజినెస్లో నిజంగా ఎవరైనా మోసపోయిన వాళ్ళు ఉంటే నా దగ్గరికి రండి, ఆ బాండ్ పేపర్స్ తీసుకొని రండి. ఇంకా నేను ఇచ్చిన బాండ్ కానీ ఎక్స్ట్రా పేపర్స్ కానీ బిల్స్ కానీ ఉంటే తీసుకొని రండి. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, యాజ్ ఏ లేడీగా, ఒక ఉమెన్గా, ఒక మహిళగా చెప్తున్నా, మీరు మోసపోయిన దానికి త్రిబుల్ అమౌంట్ ఇచ్చి పంపిస్తా. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. అర్థమవుతుందని అనుకుంటున్నాను ఇది ఎవరికి ఛాలెంజ్ చేస్తున్నా అనేది. సో ఇదంతా కూడా ఒక్క రోజుతో వచ్చిన కష్టం కాదు. నేను ఎంతో కష్టపడితే కానీ నేను ఇంతవరకు వచ్చిన పొజిషన్ నాది. దీని జోలికి వస్తే మాత్రం మంచిగా ఉండదండి, ఎవరికైనా సరే చెప్తున్నా. చూడండి, చూసి మాట్లాడండి. ఒకసారి మన ఛానల్ని చూసి ఫేక్ ఉందా రియల్ ఉందా చూసి మాట్లాడండి. వెనక్కి వెళ్ళండి, ఛానల్లో ఏముంది.
ఏదో అంటారు చూడండి సామెత, పచ్చకామెర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా ఉన్నట్టు, ఏదో కళ్ళు కొంచెం పచ్చగా ఉంటే ఆహా ఓకే మొత్తం ప్రపంచం అంతా పచ్చగా ఉందన్నట్టు డిసైడ్ అవ్వకండి. వెళ్ళండి, ఓపిక లేకపోతే పక్కకి వెళ్ళిపోండి అంతే. కానీ నా బిజినెస్ జోలికి వస్తే మాత్రం సరిగా ఉండదు. హ్యాపీగా వర్క్ చేసుకునే వాళ్ళకు డిస్టర్బ్ చేయకండి. మీలాగా మేమైతే ఖాళీగా లేము. కానీ చాలామంది ఇక్కడ వర్క్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, కష్టపడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి హ్యాపీగా నేను వర్క్ అయితే ఇస్తున్నాను. ఇదంతా కూడా నేను ఇంకా లాంగ్ వీడియో చేసి అప్లోడ్ అయితే చేస్తాను. కానీ చెత్త కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ లాంటివి పెట్టకండి. పెట్టే ముందు ఒకసారి ఆలోచించుకోండి, ఎవరు ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకొని అప్పుడు పెట్టండి. దానికి నేను అగ్రి చేస్తాను. లైవ్గా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. నా అపరాజిత బిజినెస్లో ఎవరైనా మోసపోయిన వాళ్ళు ఉంటే నాకు ఆ స్లిప్స్ కానీ బాండ్ కానీ ఉంటాయి కదండి, తీసుకొని నా దగ్గర పడేయండి. మీరు ఎంతమంది తెచ్చుకుంటే తెచ్చుకోండి, నేను కాదనట్లేను. డబల్ కాదు త్రిబుల్ అమౌంట్ నేను పే చేస్తాను. మీకు చెప్పే అర్థమవుతుందా? బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఫేక్ ఉంటుందంటే ఉన్నాయి మార్కెట్లో ఇలాంటి బిజినెస్లు చాలా ఫేక్ ఉన్నాయి. దానికి ఆపోజిట్లో నా బిజినెస్ నడుస్తుంది. అంటే అవన్నీ ఫేక్ ఉంటే, అంటే అంత ఫేక్ అని చెప్తున్నానంటే నాది జెన్యున్. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. ఈ బిజినెస్ని నమ్ముకొని చాలామంది నా దగ్గర అయితే వర్కర్స్ ఉన్నారండి. ఇప్పుడు ఆ వర్కర్స్ మొత్తం నా ఇల్లు పని అవుతుంది కదా, దానివల్ల స్ట్రక్ అయిపోయారు. మిషన్స్ ఇచ్చే వాళ్ళకి ఇచ్చాను, కొంతమంది దూరంగా ఉన్నారు, అంతమంది దగ్గరికి వెళ్ళాలి నేను. మిషన్స్ కొనుక్కున్న వాళ్ళు ముగ్గురు ఉన్నారు, నాగర్ కర్నూలు, మంచిర్యాల. వాళ్ళ కోసం అయితే నేను బండి వేసుకుని వెళ్ళలేను కదండి, అర్థమవుతుందా? సో ప్లీజ్ ఒకసారి కామెంట్ చేసే ముందు ఆలోచించండి. సో నన్ను నమ్ముకొని నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. నన్ను నమ్ముకొని ముందుకెళ్తున్నారు. నా బిజినెస్ ఒకటే కాదండి, రెండు ఉన్నాయి. శారీ బిజినెస్ కూడా, రెండు బిజినెస్లు మంచి సక్సెస్ఫుల్గా అయితే ముందుకెళ్తున్నాయి, సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి కూడా. సో అర్థం చేసుకొని కామెంట్లు పెట్టండి. ఇష్టం ఉంటే చూడండి, ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి ప్లీజ్. నా ఛానల్ అనే కాదు, ఏ ఛానల్ అయినా సరే మీరు అట్లా డిస్టర్బ్ చేయకండి. డిస్టర్బ్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నా నేను, ఓకేనా? సో నా ఛానల్ని నమ్మి ట్రస్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా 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 thank you అండి, ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి కూడా. సో రెండు బిజినెస్లు హ్యాపీగా రన్ అవుతున్నాయి. ఒకటి వచ్చేసి ఒత్తుల బిజినెస్, రెండోది వచ్చేసి saris and blouse work blouses wholesale ప్రైజెస్లో సింగిల్ పీస్ కూడా ఇస్తాను. ఇంకొకటండి, మీరు అనుకోవచ్చు హోల్సేల్గా నీ దగ్గర ఎందుకు కొనుక్కునేది, మేము వేరే దగ్గర కొనుక్కోవచ్చు కదా అని. మీరు వేరే షాప్స్లలోకి వెళ్తే హోల్సేల్గా ఉన్నప్పుడు వాళ్ళ సెట్ వైజ్ ఎన్ని ఉంటే అన్ని తీసుకోమంటారండి, ఎన్ని ఉంటే అన్ని తీసుకోమంటారు. సో నా దగ్గర అలా కాదు, ఒక సెట్కి 6 పీసెస్ ఉంటే మీకు నచ్చిన ఒక 3 తీసుకున్నా సరిపోతుంది. Varla Tirupataiah, hi madam.
హాయ్ అండి. సో చెప్పాను కదండి, ఇది ట్రస్ట్ నమ్మకం ఉంది అంటేనే చూడండి, చెయ్యండి. నమ్మకం లేకపోతే ప్లీజ్ ఇగ్నోర్. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి ఛానల్లో ఏముందో సెర్చ్ చేసి తర్వాత కామెంట్లు పెట్టండి. నచ్చితేనే చూడండి, నచ్చకపోతే వదిలేయండి. ఇది కష్టంతో చేస్తున్న పని. ఇప్పుడు ఆ అమ్మాయి చూడండి అంత కష్టపడి, ఆమెకి ఏం అవసరం చెప్పండి. మిషన్ అదే ఇచ్చాను నేను, అయినా కానీ మీరు ఫేక్ అంటున్నారు. అట్లా ఎట్లా అంటారండి, నాకు అర్థం కాదు. ఫేక్ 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 అని ఒకసారి ఆలోచించండి, ఏం జరుగుతుంది ఏమవుతుంది అనేది. బ్యాక్గ్రౌండ్ వర్క్ అంటే వెనకాల జరిగేది చాలా వర్క్ అయితే ఉంటుందండి. ఆ వర్క్ అనేది ఎంత కష్టమో నాకు తెలుసు, ఎంత నేను కష్టపడితే ఈ స్టేజ్కి వచ్చాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఇంతవరకు కూడా లైవ్లో ఉండి నా వీడియోస్ చూసినందుకు చాలా thank you అండి. సో ఈ వీడియో నేను లైవ్గా లాంగ్ లెంత్ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను, ఓకేనా? Thank you అండి, thank you so much. Please నా ఛానల్ అనే కాదు, ఏ ఛానల్కైనా ఇష్టం వచ్చిన బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, ప్లీజ్ అర్థం చేసుకోండి, ఓకేనా? Thank you, thank you so much.